దేశం మేలు కోసమని ప్రజలను మభ్యపెట్టి అకస్మాత్తుగా ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల వెనక రాజకీయ దురుద్దేశమే దాగి ఉంటుంది. ఇందిరమ్మ రాజ్యంలో ఎమర్జెన్సీ స్వీయ ప్రయోజనాల కోసం జన జీవితాలను అతలాకుతలం చేసిన నిర్ణయాలివి. ఈ మధ్య సీఎం రేవంత్ రెడ్డి మదిలో పుట్టిన హైడ్రా ధ్వంస రచన కూడా అలాంటి బాపతే. hyderabad లోని ప్రభుత్వ భూముల రక్షణ పేరిట మొదలైన ఈ సంస్థ దూకుడు వెనక ఉన్న రాజకీయ కోణం ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. ముందుగా చెరువు పరిధిలో ఉన్న కొన్ని కట్టడాలను కూల్చివేసి శభాష్ అనిపించుకొని మెల్లగా ప్రత్యర్థుల ఆస్తుల వైపు హైడ్రా రూటు మార్చింది. అక్రమ కట్టడాలు అని తెలిస్తే చాలు బుల్డోజర్లు దింపి ఆ కట్టడాలను కూల్చివేస్తోంది. అయితే దీనికి సంబంధించి ప్రజల నుండి కొన్ని సందేహాలు కూడా వెలువడుతున్నాయి. అక్రమ కట్టడాల సంగతి సరే, మరి సామాన్య ప్రజల భూముల పరిస్థితులు ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు. జాతీయ విపత్తుల నిర్వహణ చట్టం మూలాలను వాడుకొని హైడ్రా ఏర్పడింది. నిజానికి వరదలు, తుఫాన్లు లాంటివి ప్రకృతి విపత్తుల నుంచి ప్రజలను ఆదుకునే సాహస వీరుల దళమిది. ఆ చట్టం ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం హైడ్రా పరిధిని విస్తృతపరిచి నగరంలో అకస్మాత్తు వైపరీత్యాలను సృష్టించే అధికారులను దానికి కట్టబెట్టింది. అయితే పుట్టగానే పరుగులు పెట్టినట్లు అది రోజు నగర పరిధిలోని భవంతులను నేలమట్టం చేస్తుంది. జీహెచ్ఎంసీ ఆధీనంలో పనిచేసే ఈ సంస్థకు రాష్ట్రంలోని వాటర్ బోర్డ్, విజిలెన్స్, ట్రాఫిక్, విద్యుత్ శక్తి, police విభాగాలు సైన్యంగా తోడుంటున్నాయి. ఆక్రమణదారులను ఈ విభాగాలన్నీ కలిసి కదలకుండా చేస్తున్నాయి. హైడ్రాకు చైర్మన్ సీఎం కాగా సీనియర్ ఐపీఎస్ అధికారి ఏవి రంగనాథ్ కమిషనర్ గా వ్యవహరిస్తున్నారు. జీవో 99 ద్వారా ప్రభుత్వం ఒక స్వయం ప్రతిపత్తి సంస్థగా హైడ్రాకు ఇచ్చిన విస్తృత అధికారాల మూలంగా ఈ కూల్చివేతలు ఆగవు, వెనక్కి తగ్గలేదు, ఎవరేమన్నా వదిలేదు లేదు అని దాని కమిషనర్ రంగనాథ్ తెగేసి చెబుతున్నారు. నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇచ్చిన మున్సిపల్, ఇతర విభాగాల అధికారులపై కూడా చర్యలుంటాయని ఆయన కరాఖండిగా చెబుతున్నారు. ఇప్పటికే 20 చెరువుల పరిధిలోని 100 ఎకరాల ప్రభుత్వ భూముల్లో ఉన్న చట్ట విరుద్ధమైన నిర్మాణాలను కూల్చివేశామని హైడ్రా ప్రకటించింది. ఈ సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. తమ ప్రాంతంలోని చెరువులు, పార్కులకు అక్రమార్కుల చెర నుంచి విముక్తి లభిస్తున్నందుకు ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే హైడ్రా కూల్చివేతలు ఇలాగే కొనసాగితే నగరంలో అశాంతి నెలకొనవచ్చునని దాని కమిషనర్ police అధికారి కాబట్టి అంతా మిలిటరీ దాడిలాగా సాగుతోంది. ఒక సర్జికల్ ఆపరేషన్ మాదిరి లక్ష్యం వైపు హైడ్రా పయనిస్తోంది. అయితే ఈ కూల్చివేతల్లో ఒక్క సామాన్యుడు నష్టపోయినా దాని పాపం ప్రభుత్వానిదే. ఇది ప్రకృతి వైపరీత్యం కాదు. ఒక్కసారిగా తుఫానులా మీద పడకుండా ఏదైనా ఒక న్యాయ సూత్రాన్ని పాటించాలి. కోర్టు సూచనలను తప్పక పరిగణలోకి తీసుకోవాలి అని అభిప్రాయపడుతున్నారు.